హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఆడియన్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ఈ యొక్క స్కీమ్ గురించి మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ కుటుంబ పెద్ద చనిపోతే ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్ అప్లై చేసుకునే టైం ఏంది, డేట్ ఏంది అనేది ఒకసారి తెలుసుకుందాం. పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయిన ఎవరైనా ఈ స్కీమ్ని అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వయసు పరిమితి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. రెండో విషయం ఆదాయం, అంటే చాలా పేదవాళ్ళకు మాత్రమే ఈ యొక్క స్కీమ్ రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క సంవత్సర ఆదాయం అరవై వేల రూపాయలకు తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి ఏమేం పత్రాలు జతపరచాలి అనే విషయం తెలుసుకుందాం. మరణ ధృవీకరణ పత్రం ఒకటి, రెండోది రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, మూడవది ఆధార్ కార్డు, నాలుగవది బ్యాంక్ అకౌంటు. ఇవన్నీ తీసుకొని మన సంబంధిత మండలంలోని ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళి అక్కడ ఈ యొక్క స్కీమ్ని అప్లై చేసుకోండి. అదేవిధంగా ఆపద్బాంధవ స్కీమ్ నుంచి ఈ యొక్క పథకాన్ని అయితే పొందకూడదు. ఆపద్బాంధవ స్కీమ్ పొందిన వారికి ఈ యొక్క అవకాశం ఉండదు, కాబట్టి గమనించగలరు. ఎవరైనా ఈ స్కీమ్ గురించి తెలియకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఈ విషయాన్ని తెలియ తెలియపరిచే విధంగా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.